తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
tdp
కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. కొట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం. మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా యువత భవిత మార్చే దిశలుగా సాగుతుంది తన పయనం. ఆడపడుచులకు అండదండగా అణగారిన వర్గాల తోడుగా కార్మిక శ్రామిక సంక్షేమంకై పాటుపట్టే తన ధ్యేయం. రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగుల.
గాతుం యజ్ఞపతయే దైవీ సహస్రపాదు సమోమిం విశ్వతో వృత్త అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం భూతాం తస్యేశానః యజన్నేనాతిరోహతి ఏతావానస్య అసోధ్యాయాగుప్తపూరుషः పాదోऽస్య భూతాని త్రిపాదస్యాముతందివే పాదో అధిపూరుషः అజాతో అధ్యరిచ్యత సత్యాద్భూమిమదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్య సీతాస్య సన్పరిచయः త్రిసప్త సమితకృతాः. అభద్రం పురుషం వసో తం యజ్ఞం పరిషయ ప్రోక్షన్న పురుషం బహుతః రుచస్సామాని జగ్నిరే ఛందాగుంసు జగ్నిరే తస్మాత్ యతుస్తస్మాదజాయత తస్మాదస్మా అజాయత ఏకే చోపయాతదః బాహోహ జగ్నిరే తస్మాత్ తస్మా తదా లోకాం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆది
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురోర్నమః. తస్య.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బహుపుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయు ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు. రాజ రాజశ్యామల అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తి భవంతో మహాంతో అనుకుంటంతు. మహాలక్ష్మీ దేవతా పాదోదకం పావనం శుభం.
పరలోకమందున్న మా తండ్రి, ప్రేమగల యేసయ్య, నీకే మహిమ స్తుతి స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభువా, మమ్మల్ని పిలిచి ఈ యొక్క డయాస్ మీద నిలబెట్టి ప్రార్థన చేయి అని ఆలోచన కలిగిన కృష్ణారెడ్డి గారి యొక్క మనసును మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. ఇదిగో ప్రభువా, వారు అందరికీ అందుబాటులో ఉండే నాయకులు ప్రభువా, ప్రజలు యోగక్షేమాలు తెలుసుకునే నాయకులు ప్రభువా. అయా బైబిల్ సెలవిస్తుంది, సరైన నాయకుల గురించి అనుదినము ప్రార్థన చేయవలెను అని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభువా. ఇలాంటి నాయకుల గురించి మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వీరిని ఆశీర్వదించండి, దినదినము అభివృద్ధి పరచండి ప్రభువా. వారి కుటుంబాన్ని, వారి యొక్క బిడ్డలను, వారు చేస్తున్న ప్రజా ఈ యొక్క సంక్షోభంలో ప్రభువా ముందుకు సాగిపోవటానికి ఉన్నతమైన మెట్టు ఎక్కి ప్రజలకు ఏ లోటు లేకుండా నేనున్నాను, నేను మీకు ఏ కష్టం వచ్చినా నేను మీ ముందు నిలబడతాను అని నిలబడుతున్న ఈ నాయకుడిని మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. మంచి ఆరోగ్యాన్ని ఆ వ్యక్తికి దయచేయండి, దీర్ఘాయువును ఆ వ్యక్తికి దయచేసి ఇదిగో ప్రభువా, తన చుట్టూ ఉన్న మండలంలో, తన చుట్టూ పరిధిలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఇదిగో ప్రభువా ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఆ వ్యక్తికి దయచేయండి. పైనున్న అధికారులు ప్రభువా తన మీద ఏ నమ్మకం అయితే ఒక బాధ్యత ఇస్తున్నారో దానికి పదింతలు అయా ఉన్నతమైన స్థాయిలో ఉండడానికి సహాయం దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనుచున్న కార్యకర్తలు, అభిమానులు వారందరినీ మీరు దీవించి ఈ కార్యక్రమం జయప్రదంగా జరగడానికి ఏ ఆటంకం జరగకుండా, ఏ ఇబ్బంది జరగకుండా ప్రభువా అయా జయప్రదంగా జరగడానికి సహాయం దయచేసి ఇదిగో ప్రభువా మరొకసారి కృష్ణారెడ్డి గారు ఎలాంటి పుట్టినరోజులు అనేకమైన జరుపుకొని అనుదినము అనుదినము ఒక ఉన్నతమైన స్థాయిలో ప్రజలకు మేలుకరమైన నాయకుడిగా ఉండడానికి సహాయం దయచేసి తాను ఏదైతే అనుకుంటున్నాడో, ఏదైతే ఆశిస్తున్నాడో అటన్నిటినీ మీ కృప ద్వారా జరిగించి సహాయము దయచేసి దీవించి బలపరచుమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
వచ్చర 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 పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చెనురా. జనం మెచ్చిన జయం ఇచ్చిన జనాభిరాముడు వచ్చరా, శాసనాల పిడుగుల పడానికి చండ శాసనుడు వచ్చరా, జనగణ నాయకుడు వచ్చరా, అభయ శోధకుడు వచ్చరా, వచ్చరా పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చెనురా. సూటిగా చూసేవాడు, ఎవరికి బెదరని వాడు, ఉన్నదున్నట్టుగా చెప్పే ఉడుకుడుకు నెత్తురువాడు, పేదోడి ప్రతినిధి వాడు, విజ్ఞానాన్ని సగని వాడు, మంచోడి మిత్రుడు వాడు, చెడ్డోడి శత్రువు
వాడు. మాట తప్పని మడమ తిప్పని సిసలకు మనగాడు. తప్పుల తడకను నిజం నిప్పులో బూడిద చేస్తాడు. రాజకీయ ఉద్దండ పిండాల గుండెలు పగిలే భయమే వాడు. వచ్చెరా పులి వచ్చెరా, పులివెందుల పులి వచ్చెనురా. అనుకుంది ఆపనివాడు, చెప్పింది చేసేవాడు, వెనకడుగు వేయని వాడు, వేటాడే పెప్పులివాడు. వీరాలు పలకని వాడు, నేరాన్ని ఒప్పని వాడు, కారంగా కనబడతాడు, కారుణ్యమే ఉన్నోడు. జనం ఆశల బరువును మోసే కష్టం తెలిసిన కార్మికుడు, రాజకీయమన పొలంలో పెరిగిన కలుపును తీసే కర్షకుడు, జనం నెత్తిపై నాట్యం చేసే ఆకలి రోగం చంపే వైద్యుడు. వచ్చెరా పులి వచ్చెరా, పులివెందుల పులి వచ్చెనురా. వచ్చెరా పులి వచ్చెరా, పులివెందుల పులి వచ్చెనురా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్దుల కన్న కొడుకు మన జగనన్న. పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
తాను జోరు చూస్తుంటే మా జగనన్న ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న. మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న. అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. మల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎల్ల సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా. నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరా అన్నా. నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. కావాలి జగనన్న, రావాలి జగనన్న, కావాలి అన్నాను రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా. కావాలి అన్నాను రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by D J Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by D J Praveen.
ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ఈ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు నాకు తెలిసి మన మండలంలో ఏ నాయకుడు ఇంతకుముందు జరపల. ఈ కార్యక్రమం ఆలోచన మన కృష్ణారెడ్డి గారు రావడం, మన మిత్రులు, మన పార్టీ అభిమానులు అందరికీ ఒకసారి చేరే అవకాశం కల్పించిన కృష్ణారెడ్డి గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు రాజకీయాల్లో ఇంకా అభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో కృష్ణారెడ్డి గారికి మంచి ఒక పదవులు రావాలని కోరుకుంటూ, ఇక మనకి రాబోయే ఎలక్షన్స్ వస్తున్నాయి, వాటిని అందరూ మనం కలిసి, మనలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా అందరం కలిసిమెలిసి చేదోడు వాదోడుగా అందరం ఏదన్నా పొరపచ్చాలున్నా అవన్నీ మర్చిపోయి రాబోయే రోజుల్లో మనం పార్టీని గెలిపించుకొని మన మండలంలో మన వైఎస్ఆర్ పార్టీకి మంచి మెజార్టీ తేవాలని, అదేవిధంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ పనిచేసి రాబోయే రోజుల్లో మన మండలాన్ని మంచి కీర్తి తేవాలని నేను ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు మన కృష్ణారెడ్డి గారికి ఇంకా పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటా ఉన్నాను.
కృష్ణారెడ్డి గారి గురించి చెప్పాలంటే ముంజేతి కంకణాన్ని గురించి చెప్పినట్టే ఆయన నుంచి సహాయం పొందనటువంటి గ్రామం లేదు. ఎవరైనా సరే ఆయన దగ్గరకు వచ్చి నాకు ఈ సహాయం కావాలి అంటే ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళలేదు. అది police స్టేషనే కావచ్చు, ఆసుపత్రులే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాంటి కృష్ణారెడ్డి గారికి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇంకా ఎక్కువగా భగవంతుడు దయచేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మనం సహజంగా పుట్టినరోజు చేసుకుంటాం, ఏదో కేక్ తీసుకొచ్చుకొని ఆ కుటుంబం వరకే పుట్టినరోజు కార్యక్రమం నిర్వహించుకుంటుంటాం. కానీ బుల్లెట్ కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు అంటే ఒక్కసారి రోడ్డు మీదకి వెళ్ళి చూస్తే రోడ్డు బాగా ఫ్లెక్సీలే. ఎక్కడికి వెళ్తున్నారయ్యా అంటే బుల్లెట్ కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు కార్యక్రమం వెళ్తున్నారు అన్నారు మండలం మొత్తం. అన్నా, నాయకుడి కంటే పూర్తి లక్షణాలతో ఉన్నటువంటి వ్యక్తి బుల్లెట్ కృష్ణారెడ్డి గారు. మీ యొక్క బలం, బంధం, బాంధవ్యం ఎప్పుడు మండలంలో మా వైపు ఉండాలని చెప్పని మంచి పదవులతోటి ఈ యొక్క రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీ సత్తా చాటి మీ అందరి మధ్య ఒక సైనికులుగా పనిచేయడానికి మేమందరం కంకణం కట్టుకుని ఉంటామని ఘనంగా బుల్లెట్ కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ మండలంలో మరింత మెజార్టీ తోటి బుల్లెట్ కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేద్దామని చెప్పని పేరు పేరు అందరూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
నా బర్త్డేకి ఈ రే ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మీరు పని చేసుకొని పగులంతా ఏం పోదాం అనుకోకుండా నా కోసం వచ్చినందుకు నేను ఎప్పుడు మీకోసం పని చేయటానికి ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఎప్పుడు చేస్తున్నాను, చేస్తాను, మీకు ఎప్పుడు అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. కారణం ఏంటంటే మీరేం పెద్ద కాంట్రాక్టర్లు కాదు, మీరేం ధనికులు కాదు. ఇప్పుడు ఎట్లంటే రాష్ట్రంలో ఉన్నట్టు పేదవాళ్ళకి పెత్తందారులకి యుద్ధం జరుగుతుందని జగనన్న అంటాడు. మీరంతా జగనన్న సైన్యం. ఏంది మీరు పేదవాళ్ళ పెత్తందారులు మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే పెత్తందారులు అంటే ఇంకో రకం ఉంటారు, పేదవాళ్ళు అంటే ఒక రకం ఉంటారు. ఆ జగనన్న యుద్ధం చేస్తుంది పెత్తందారుల మీద అన్నాడు. అలాగనే మనం కూడా వచ్చిన మన ఇన్ఛార్జి నాగార్జున గారిని జగనన్న గారు పంపించినందుకు మనము ఈ కార్యక్రమం బర్త్డే సందర్భంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, గ్రామాల్లో నేను వస్తా, ప్రతి గ్రామం minister గారు వస్తారు, అంటే ఇప్పుడు ఇన్ఛార్జి minister మనకి. మీకు తగువైన ఇబ్బందులు జరిగి ఉంటాయి గతంలో, ఆ ఇబ్బందులు ఒక్కసారి తీరవు, కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఇక్కడ ఒక వంద రూపాయలు రాజకీయ లబ్ధి పొందడానికి వచ్చిన వాళ్ళు కాదు, అభిమానంగా వచ్చిన వాళ్ళు. కారణం ఏంటంటే మీరు ఎప్పుడు పార్టీ అంటే రాజశేఖర రెడ్డి అన్న ప్రాణం ఇచ్చే వ్యక్తులు మీరందరూ వచ్చిన వాళ్ళు. అలాంటి వ్యక్తులు మీలో ఒక్కడిని నేను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ శిరస ఉంచి నమస్కారం చేసుకుంటున్నా. ఎందుకంటే డబ్బు సంపాదిస్తాం, అభిమానం సంపాదించడం చాలా కష్టం. కారణం ఏంటంటే నేను ఉండ మాట మాట్లాడితే కొంతమందికి నచ్చటం వల్ల రాజకీయంగా రెండు రకాలుగా ఉండాలంట, అది నాకు తెలియటం వల్ల నేను ఒకే రకంగా ఒక వ్యక్తి మాట ఇస్తే ఆ మాట కట్టుబడి పనిచేద్దాం అనుకుంటా. ఇక్కడ మాట ఇచ్చి బయటకు పోయినా తెలియదు అనే రకాన్ని కాదు. అందువల్లనే వాళ్ళకి నచ్చకపోయినా నేను నాలాగానే ఉంటాను, నేను మీకు సహాయపడటానికి సిద్ధంగా ఉంటా. ఇంతేగాని చెప్పితే నా చేతైన వరకు ఇప్పుడు రెండు సంవత్సరాల్లో నేను ఒక పొరపాటు చేస్తుంటే ఏలెత్తి ఎవరైనా చూపించవచ్చు. నాకు ఆ పొరపాటు చేయాల్సిన అవసరం లేదు. పార్టీని కాపాడుకోవటానికి నేను ఎంతవరకైనా ఒదిగి పనిచేయటానికి నేను సిద్ధంగా ఉంటా. ఎందుకంటే మీరందరూ జగనన్న సీఎం చేసుకుంటేనే మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా జరుపుకోగలుగుతాం. అందుకోసం నేను ఈ బర్త్డే సందర్భంగా మీ అందరూ వచ్చినందుకు నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు కేక్ కటింగ్ బిగిన్ చేసిన తర్వాత మీరు తాగిగా భోజనాలు ఉన్నాయి, మెచ్చుకోకుండా ఎవరికి వాళ్ళు కేక్ కటింగ్ అయిన నిదానంగా తిన్న తర్వాతనే నేను తృప్తి పడతా. మీ అందరు తిని వెళ్తేనే, ఎవరు ఒక్కరు తినకుండా పోయినా నా మీద అసంతృప్తి ఉన్నట్టే. అందువల్ల మీరందరూ తినిపోవాలని నా మనసారా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.